గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్తాడు శిఖర.
పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేరు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా నీ మాటే వింటే చాలు రైతన్న నీది అడుగుల కాడై యుద్ధం చేస్తా. కష్టాల ముందుంటావు, కన్నీళ్లకు తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు.
కాపాడుదాం, కాపాడుదాం, కాపాడుదాం. జ్యోత శిబిరాల నుండి అంపాపురాన్ని కాపాడుదాం. శిబిరాల నుండి అంపాపురాన్ని, జ్యోత శిబిరాల నుండి అంపాపురాన్ని. నా పేరు కందుకూరి శ్రీధర్, మాది బాపులపాడు మండలం అంపాపురం గ్రామం సార్. మరి ప్రతి సంవత్సరం కూడా ఆదిత్య వెంచర్ హౌసింగ్ ఫ్లాట్స్ అంపాపురంలో గత కొన్ని సంవత్సరాల నుండి సంక్రాంతి సంబరాల ముసుగులో జరుగుతున్న జ్యోత శిబిరాలు, అనేక రకాలైన జ్యోత శిబిరాలు అనేక రకాలుగా జరుగుతుంది. ఈ జ్యోత శిబిరాల వల్ల మా గ్రామంలో అనేక మంది చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎక్కడి నుంచో వేరే ఇతర జిల్లాల నుంచి సంక్రాంతి సందర్భంగా 5 రోజుల పాటు ఒక రోజుకి 50,000 మంది నుంచి 60,000 మంది వరకు జనాభా వచ్చి మా అంపాపురం మీద పడిపోతున్నారు. వారిలో ఎవరు జోదం ఆడటానికి వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండి ఆ జోద శిబిరాల్లో వారి యొక్క మద్యం సేవించి ఆ మద్యం సేవించినటువంటి బాటిల్స్ని ఆ పొలాల్లో పడేయటం వల్ల, అవి పగలగొట్టడం వల్ల ఆ రైతులకు ఇబ్బంది, ఆ గేదెల మేతకి ఇబ్బంది, ఆ గేదెలు మేసేటప్పుడు ఆ గాజు పెంకులు అవి గుచ్చుకొని వాటికి చాలా ఇబ్బంది కలుగుతుంది. అట్లాగే నేషనల్ హైవే 16 పక్కన ఈ జోద శిబిరాలు నిర్వహించడం వల్ల నేషనల్ హైవే మీద కనీసం సుమారు 5-6 కిలోమీటర్ల పాటు ట్రాఫిక్ జామ్ అయిపోయి అనేక రకాలైన ప్రమాదాలు జరుగుతున్నాయి. అంబులెన్స్ సర్వీసులకు కూడా ఆటంకం జరుగుతుంది. అట్లాగే మా గ్రామంతో పాటు మా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నవారంతా కష్టపడి పని చేసుకునే పేదవారు, మధ్యతరగతి వారు ఈ యొక్క జోదాలకు వెళ్ళి మద్యాలకు బానిసై, వ్యసనాలకు బానిసలై వారి యొక్క జీవితాలని అర్ధాంతరంగా ముగిస్తున్నారు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాబట్టి ఈ మంచి ప్రభుత్వానికి మొన్న 21వ తేదీ డిసెంబర్ 2024వ తేదీన ప్రభుత్వానికి ఈ పై విషయాలు ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నింటినీ తెలియపరుస్తూ నివేదిక రూపంలో అందరికీ కూడా లేఖను పంపడం జరిగింది.
ఎవరెవరికి ఇచ్చారండి?
డీజీపీ గారికి, ఎస్పీ గారికి, తర్వాత లోకల్ పోలీస్ స్టేషన్కి, వీరవల్లి పోలీస్ స్టేషన్కి, పోతే హోంమంత్రి వంగలపూడి అనిత గారికి, జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరి వారికి, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరి వారికి, లోకల్ ఎమ్మెల్యే గారికి, ఎంపీ బాలశౌరి గారికి, అందరికీ అన్ని శాఖలకి కూడా మా ఊర్లో నిర్వహించబోయే జోద శిబిరాల నుండి మా అంపాపురం గ్రామాన్ని కాపాడాలని మేమందరం ముక్తఖండంతో ఖండిస్తున్నాము.
గత వైసీపీ ప్రభుత్వంలో వరుసన జరిగినాయి కదా పందాలు, మరి అప్పుడు చెప్పకుండా మీరు ఇప్పుడు చెప్తారు?
ఇది మంచి ప్రభుత్వం కాబట్టి మేము చెబుతున్నామండి. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అయినా సరే ఇక నుంచి జోద శిబిరాలు నిర్వహించకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి మేము మా గ్రామస్తులందరూ ముక్తఖండంగా ఖండిస్తున్నాం.
అప్పుడేమో వారికి తెలియజేశారండి వైసీపీ గవర్నమెంట్లో.
వైసీపీ గవర్నమెంట్లో మేము తెలియపరచలేదు సార్. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాబట్టి మేము కూటమి ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తున్నాం. కందుకూరి అశోక్ అనే కుర్రాన్ని ఈ జ్యోత శిబిరాల్లో కొట్టడం జరిగింది. ఎందుకు కొట్టారంటే అతను కందుకూరి అశోక్ అనే అతను వాళ్ళ ఫ్యామిలీ పండగ సందర్భంగా ఫ్యామిలీ వాళ్ళందరూ ఊరెళ్ళారు. ఊరెళ్తే తను ఒక్కడే ఉన్నాడు. ఉన్నప్పుడు సరే టిఫిన్ చేద్దామని సాయంత్రం 8 గంటల టైంలో టిఫిన్ కానీ ఏదన్నా స్నాక్స్ తిందామని చెప్పి ఆ జ్యోత శిబిరాల వద్దకు వెళ్ళాడు. ఆ ఒక్కడే ఉండటం చూసి వేరే అక్కడ ఉన్నటువంటి గంజాయి బ్యాచ్ లేకపోతే బ్లేడ్ బ్యాచ్ ఎవరో కానీ లిఫ్ట్ అడుగుదామని చెప్పి అతని బండి ఆపి అతన్ని తీసుకెళ్లి డ్రైనేజీలో పడేసి అందరూ ముఖం మీద ముఖం మీద గుద్ది ఫోన్ లాక్కొని ఫోన్ యొక్క ఓటీపీ చెప్పమని దాంట్లో డబ్బులు ఇవ్వమని చెప్పి తన యొక్క తంబు వేలుముద్ర ఫోన్ మీద వేస్తే అందులో ఉన్న డబ్బులు దొంగిలించడానికి అతను వేయమని చెప్పగా వీరు చెప్పి మొహం మీద మొహం మీద గుద్ది అతను తంబు వేయకుండా ఉంటే అతని యొక్క బూట్ కాళ్లతో చేతు వేళ్ళన్నీ తొక్కి పారేసి నానా హింసలు పెట్టారు. ఈలోపు జనం అలికిడి రావడంతో అతన్ని కొట్టిన వ్యక్తులు ఆ కందుకూరు అశోక్ అనే అతని ఫోను లాక్కొని తీసుకొని పారిపోవడం జరిగింది. తర్వాత అతను ఆ దెబ్బలతో గాయాలతో గ్రామంలోకి వచ్చి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమందిని తీసుకొని వెళ్ళి అక్కడ తేలప్రోలులో వారిని అటు కాలువ వేలూరు కాలువ మీదుగా అటు తేలప్రోలు వంతెన ఎక్కి అక్కడి నుంచి రావడంతో వారిని గుర్తించి అప్పుడు గ్రామస్తులందరూ కూడా అతని దగ్గర ఉన్నటువంటి ఫోన్ తీసుకొని అప్పుడు వాళ్ళకి దేహశుద్ధి చేశారు.
పోలీసులకి ఏం చెప్పలేదండి?
కంప్లైంట్ చేయలేదండి.
ఎప్పుడు జరిగింది?
వాళ్ళు ఎవరు గత సంక్రాంతి సందర్భంగా జోత శిబిరాలు ఆదిత్య వెంచర్ ప్లాట్స్ నందు జోత శిబిరాల్లో జరిగినటువంటి సందర్భం. ఇట్లా ఒకటి కాదు, అనేక రకాలైనటువంటి దొంగతనాలు జరుగుతున్నాయి. ఎవరు వస్తున్నారో తెలియట్లా. ఊళ్ళో రోజుకొచ్చి కనీసం 50,000 మంది నుంచి 60,000 మంది వరకు వందల వేల కారులతో వచ్చేసి నానా రకాలైనటువంటి ఇది చేస్తున్నారు. అక్కడ కోడి వ్యర్థాలు, ఆ రైతుల చుట్టూ కోడి వ్యర్థాలు, మద్యం బాటిళ్లు పగలగొడతాం, నానా రకాలైనటువంటి ఆగం జరుగుతుంది. అందువల్ల పంట చేలన్నీ ఆగం చేస్తున్నారు. పంట పండేటువంటి చేలన్నీ కూడా పండించుకోవడానికి వీలు లేకుండా ఆగం చేస్తున్నారు.
మీ ప్యాకెట్ వద్దన్నారా? కోడి పందాలు కూడా?
జోదం వద్దు. కోడి పందాలు మన సంస్కృతి సాంప్రదాయంలో కోడి పందాలు అనేది మనం వ్యతిరేకం కాదు. జోద శిబిరాలు మట్టుకు నిర్వహించడానికి వీలు లేదు. కోడి పందాలకు మేము వ్యతిరేకం కాదు. అది ఈరోజు దివంగత నేత స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి వర్ధంతి సందర్భంగా 36వ వర్ధంతి సందర్భంగా ఆయన దీక్షా స్ఫూర్తితో అంపాపురం గ్రామంలో జోద శిబిరాలు సంక్రాంతి సందర్భంగా నిర్వహించబోయే జోద శిబిరాలు 2025 సంవత్సరంలో నిర్వహించబోయే జోద శిబిరాలను మా అంపాపురం గ్రామం మొత్తం ముక్తఖండంతో వ్యతిరేకిస్తున్నాము.